ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో ద్వితీయ, ప్రథమ సంవత్సరం ఫలితాలలో సంపత్ సాయి జూనియర్ కళాశాల విద్యార్థులు ఘన విజయం సాధించారు. ఈ ఘన విజయం సాధించిన విద్యార్థులను కళాశాల ప్రిన్సిపాల్ విద్యార్థులను ఆశీర్వదించారు. విద్యార్థుల క్రమశిక్షణ, ఏకాగ్రతతో చదివి ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని అధ్యాపక బృందం కోరింది.
చాలా కార్పొరేట్ కళాశాలలు, దానికి ధీటైన కళాశాలలు మన జిల్లాలో ఉన్నప్పుడు కూడాను ఈ స్థాయిలో మేము ప్రతిభను కనబరచడానికి ఏకైక కారణం మా దగ్గర ఉన్నటువంటి ఒక అకాడమిక్ కరికులం ఏదైతే ఉందో, కరికులంతో పాటు దాన్ని ఇంప్లిమెంట్ చేసే ఒక సిస్టము, మేనేజ్మెంటు, టీచింగ్ స్టాఫ్, ఇలా నంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనేవి ఎఫెక్టివ్గా వర్క్ చేయడం వలన ఈరోజు ఇంతటి ఘన విజయాన్ని మేము సొంతం చేసుకోవడం అనేది జరిగింది. ఈ విజయాన్ని అందించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, మరి యొక్క మా యొక్క teaching and non teaching staff అందరికి కూడా మా మేనేజ్మెంట్ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నానండి. మన జిల్లాలో మాతో పాటు దాదాపు ఒక తొంభై జూనియర్ కళాశాలలు ప్రైవేట్ మేనేజ్మెంట్ కింద వర్క్ చేయడం అనేది జరుగుతుంది. వాటిలో మేము మేటిగా ఉండడానికి తోడ్పాటును అందిస్తున్నటువంటి మా యొక్క శ్రేయోభిలాషులు, మిత్రులు అందరికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో మరింత మెరుగైన ఫలితాలను ఖచ్చితంగా అందిస్తామని చెప్పేసి ఈ శ్రీకాకుళం సమాజానికి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.